ఎక్కడైనా ఎన్నికల్లో ఈవీఎంలకు సంబంధించి అక్రమాలు జరిగాయనో అవకతవకలు జరిగాయనో అనుమానాలు ఉంటే పోటీ చేసిన అభ్యర్థులు సెకండ్ థర్డ్ ప్లేస్లో ఉన్న వాళ్ళు ఓవరాల్గా 5% వరకు ఈవీఎంలను మళ్ళీ రీచెక్ చేయొచ్చు, వీవీప్యాట్లను లెక్కించుకోవచ్చు అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు చెబితే దాని ప్రకారం ఒంగోలు నుంచి పోటీ చేసిన బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రీవెరిఫికేషన్ కోసం అప్లై చేస్తే ఎలక్షన్ కమిషన్ ఏమో మొదట అధికారులు ఒత్తిడి తెచ్చారు, మీరు చేసిన అప్లికేషన్ వెనక్కి తీసుకోండి అని. తీరా లెక్క పెట్టాల్సిన టైం వచ్చేసరికి, వెరిఫై చేయాల్సిన టైం వచ్చేసరికి వాళ్ళు ఒక ప్రొసీజర్ తీసుకొచ్చి మాక్ పోలింగ్ జరుపుతాము అన్నారు. ఆయన 12 పోలింగ్ బూత్లలో అడిగితే ఈ రోజు నుంచి 6 రోజుల పాటు రోజు 2 పోలింగ్ బూత్లలో డమ్మీ ఈవీఎం పెట్టి మాక్ పోలింగ్ అట, వీవీప్యాట్ల లెక్కింపు ఇవేమి ఉండవట. దీన్ని బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఫస్ట్ నుంచి వ్యతిరేకిస్తున్నారు. హైకోర్టుకి వెళ్ళారు. మనం ఈరోజు ప్రొద్దునే మాట్లాడుకున్నాం. హైకోర్టుకి వెళ్ళారు, ఏమో ఈసీ తరపు న్యాయవాదులు ఈ రోజు కాదు మళ్ళీ తర్వాత రేపు మా వాదనలు వినిపిస్తాం, ఎల్లుండి మా వాదనలు వినిపిస్తామని చెప్పి వాయిదా పడితే ఆ లోపు ఈ డమ్మీ పోలింగ్, ఈ డమ్మీ ఈవీఎంలు పెట్టి మాక్ పోలింగ్ జరిపించేస్తే ప్రయోజనం ఏంటి, రిజల్ట్ ఏంటి అని చెప్పి ఉదయమే మాట్లాడుకున్నాం. అనుకున్నట్లే హైకోర్టులో ఎలక్షన్ కమిషన్ తరపు న్యాయవాది ఈ రోజు మేము వాదనలు వినిపించలేము, మాకు టైం కావాలి, రేపు వినిపిస్తాము అన్నారట. హైకోర్టు ఈ పిటిషన్ రేపటికి విచారణ వాయిదా వేసింది. బాలినేని శ్రీనివాసరెడ్డి గారు అడుగుతున్నది ఏంటి, సుప్రీంకోర్టు తీర్పు ఉంది, ఈవీఎంల ఏమంటారు రీచెక్ అండ్ వెరిఫికేషన్ అనే వివిప్యాట్ల లెక్కింపు, దాని ప్రకారం జరపండి అని. ఎలక్షన్ కమిషన్ ఇంకో ప్రొసీజర్ తీసుకొచ్చి మాక్ పోలింగ్ అంటారేంటి? మరొక వైపు ఈరోజు బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ప్రతినిధులు కూడా ఈరోజు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది మాక్ పోలింగ్ అని అక్కడికి వెళ్ళారు. ఇది కుదరదు, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం ఈవీఎంల రీచెక్ అండ్ వెరిఫికేషన్ ఉండాలి, వీవీప్యాట్ లెక్కింపు ఉండాలి అని చెప్తే వాళ్ళు ఒప్పుకోలేదట. వీవీప్యాట్ల మాటే తీసుకురాకండి అంటున్నారు. వాళ్ళు దాన్ని ఏం చేశారు, బాలినేని తరపు ప్రతినిధులు బాయ్కాట్ చేసి వచ్చేసారు. మరి ఏం ప్రయోజనం? అట్లే లెక్క పెడితే మాక్ పోలింగ్ జరిపితే ప్రయోజనం ఏంటి? వాళ్ళు వాకౌట్ చేసి వచ్చేసారు, బాయ్కాట్ చేసి. ఆ ప్రక్రియ ఆగిపోయింది. రేపు హైకోర్టు సుప్రీంకోర్టు తీర్పు ప్రకారమే వెళ్ళాలని హైకోర్టు తీర్పిస్తే సంతోషం, ఏదో ఒకటి క్లియర్ అయిపోతుంది. అట్లా లేకుండా ఈసీ దాంట్లో మేము వేలు పెట్టలేమనో, చేయి పెట్టలేమనో, కాలు పెట్టలేమో అని చెప్పి అటువంటి పరిస్థితి వస్తే ఎవరు చేయగలిగింది ఏం లేదు. అటువంటప్పుడు ఇంకా వ్యవస్థలుగానే ఏం అవసరం లేదు. ఎవరి ప్రకారం వాళ్ళు ముందుకెళ్ళిపోతూ ఉంటే, వ్యవస్థను జనాలు కూడా నమ్మే పరిస్థితి ఉండదు. ఇప్పటికే చాలా అనుమానాలు వచ్చేసాయి అందరికీ, ఈ వ్యవస్థ మీదనే కదా, అన్ని వ్యవస్థల మీద. జనాలకి ఏమీ పెద్ద గౌరవం ఏం లేదు వ్యవస్థల మీద.
అంత పెద్ద గౌరవం ఏం లేదు. ఇంక ఇట్లా ప్రతిదీ కూడా ఇష్టం వచ్చిన ప్రకారం మేము ఏమంటారు స్వతంత్ర వ్యవస్థలు మా ఇష్టం వచ్చిన వ్యవహరించుకుంటూ పోతామని అంటే ఎట్లా కుదురుతుంది? సుప్రీంకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, వీళ్ళు ఫాలో అవ్వాలి. కాకుండా మేము కొత్త ప్రొసీజరు డమ్మీ మాక్ పోలింగ్ డమ్మీ ఈవీఎంలు అంటే ఏం ప్రయోజనము దానివల్ల? సో మొత్తం మీద రేపటికి పడింది, రేపు ఏం జరుగుతుందో తెలియదు.